హాయ్ ఏపీ. సొంత నియోజకవర్గ పర్యటనలో సీఎం చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి వరాల జల్లులు కురిపించారు. నాపై విశ్వాసం ఉంచారు. నేను వచ్చినా రాకపోయినా నా తరపున నామినేషన్ వేసి ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించుకుంటూ వస్తున్నారు. కుప్పం రుణం తీర్చుకోలేనిది. మరో జన్మ ఉంటే కుప్పం బిడ్డగా పుడతా అంటూ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు భావోద్వేగంతో మాట్లాడారు. కుప్పంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు మంగళవారం ఆయన పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆర్టీసీ బస్టాండు కూడలిలోని బహిరంగ సభలో ప్రజలతో మాట్లాడారు. ముందుగా టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పీఈఎస్ వైద్యశాల కళాశాల నుండి వస్తూ మార్గమధ్యంలో హంద్రీనీవా కాలువ పరిశీలించారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గంలో ఎటువంటి ఆర్భాటాలు లేకుండా పర్యటించారు. వైసీపీ పాలనలో నాయకుల పర్యటనలకు ఇతర ప్రాంతాల నుండి ప్రజలను తరలించారు. భారీగా ప్రజాధనం ఖర్చు చేశారు. చంద్రబాబు పర్యటనలో ఇవేవీ లేవని ప్రజలు సైతం చర్చించుకున్నారు. వైసీపీ గూండాలు దాడులు చేసినా, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపినా తనకేమీ బాధ లేదని, ప్రజలపై ప్రేమ మాత్రమే ఉందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కుప్పంలో రౌడీయిజం, గంజాయి ఉండడానికి వీలు లేదన్నారు. ప్రతి ఎకరానికి నీళ్లు ఇచ్చి కరువు రహితంగా మారుస్తామన్నారు. ఉద్యాన, వాణిజ్య పంటలను ఎగుమతి చేసేందుకు రామాపురం వద్ద కార్గో విమానాశ్రయం నిర్మిస్తామని ప్రకటించారు. పరిశ్రమల స్థాపనకు చర్యలు తీసుకుంటామన్నారు. కుప్పం నియోజకవర్గంలోని రాళ్ల బూదుగూరు, మల్లానూరులను కొత్త మండలాలు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. మొత్తం ఆరు మండలాలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు గారు బహిరంగ సభ వేదికపై చేరుకోగానే భారీ వర్షం కురిసింది. ప్రజలు తడుస్తూనే నిలబడ్డారు. అభివృద్ధిలో కుప్పాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడమే ధ్యేయమని చంద్రబాబు చెప్పారు. ఇక్కడ తన సొంత సామాజిక వర్గం లేదని, వెనుకబడిన సామాజిక వర్గమే తన వర్గము అని ఆయన అన్నారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కుప్పం నుంచే ప్రారంభించి కుప్పాన్ని ప్రయోగశాలగా తీర్చిదిద్ది కరువు రహితంగా మార్చేందుకు కృషి చేస్తానని ప్రకటించారు. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజాక్షేత్రంలో పర్యటించేందుకు కుప్పం నుంచే శ్రీకారం చుట్టినట్లు వివరించారు. వైసీపీ విధ్వంసాలకు ఆర్టీసీ డిపో, ద్రవిడ వర్సిటీ చిహ్నాలుగా నిలిచాయని, వాటికి మహర్దశ తీసుకొస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇప్పటికే వైసీపీ దొంగలించి తరలించిన బస్సులు ఒక్కొక్కటిగా వెనక్కి వస్తున్నాయని, ఆ బస్సులతో పాటు విద్యుత్ బస్సులు అందిస్తామన్నారు. చంద్రబాబు గారు కుప్పాన్ని విద్యా కేంద్రంగా మార్చాలని ప్రయత్నిస్తే ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ద్రవిడ వర్సిటీని భ్రష్టు పట్టించింది అన్నారు. నూతన కోర్సులు ప్రారంభించి పూర్వ వైభవం తెస్తామన్నారు. రైల్వే జంక్షన్ సాధన, దేవాలయాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు ప్రకటించారు. కేంద్ర మంత్రితో మాట్లాడి పలమనేరు, కృష్ణగిరి నాలుగు వరుసల రహదారిని కుప్పం మీదుగా మళ్లిస్తామన్నారు.
రామాగానిపల్లె, మాదనపల్లె వద్ద చెరువులు తవ్వించి ఒక టీఎంసీ నీటిని నిల్వ చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. గ్రానైట్ అక్రమ రవాణా అరికట్టి గంజాయి సాగు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. కుప్పం ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థను పునరుద్ధరించి పాలనా అధికారిగా ఐఏఎస్ అధికారిని నియమిస్తామని చంద్రబాబు గారు తెలిపారు. నియోజకవర్గంలో మండల కేంద్రానికి పది కోట్ల రూపాయలు, మేజర్ పంచాయతీకి రెండు కోట్ల రూపాయలు, పంచాయతీకి కోటి రూపాయలు చొప్పున ప్రత్యేక నిధులు విడుదల చేస్తానని వివరించారు. నియోజకవర్గానికి వంద కోట్ల రూపాయలు అడిగారని, అంతకు మించి నిధులు ఇస్తామని ప్రకటించడంతో ప్ర ప్రజల నుంచి భారీ స్పందన వచ్చింది అన్నారు. ఈ పర్యటనలో చంద్రబాబు గారితో పాటు సీఎం కార్యదర్శి ప్రద్యుమ్న గారు, కలెక్టర్ సుమిత్ కుమార్ గారు, డీఐజీ షిమోషి గారు, ఎస్పీ మణికంఠ గారు, జేసీ శ్రీనివాసులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మునిరత్నం గారు, ఎమ్మెల్యేలు అమర్నాథ్ రెడ్డి, జగన్మోహన్, థామస్, గాలి భానుప్రకాష్, ఆదిమూలం, నాని, మాజీ ఎమ్మెల్సీలు రాజసింహులు, గౌనివారి శ్రీనివాసులు, పిఏ మనోహర్ పాల్గొన్నారు. Errajanda Media, thank you.